అందరికీ నమస్కారం. రాజశేఖర్ కనుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకునే వీడియో కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మాల్యాల సిఐ నీలం రవి తెలిపిన వివరాల ప్రకారం పూడూరు గ్రామానికి చెందిన పెద్ది రాజశేఖర్ మద్యానికి బానిసై నిత్యం కుటుంబ సభ్యులను వేధించసాగాడు. అయితే ఈ క్రమంలో మంగళవారం రాత్రి మద్యం సేవించి ఇంటికి వచ్చి తల్లిదండ్రులను, భార్యను, పిల్లలను ఇబ్బందులకు గురి చేస్తూ చంపుతానని బెదిరించాడు. దాంతో తల్లి, భార్య అతనిపై దాడి చేసి తీవ్రంగా కొట్టారు. అనంతరం మృతుడిని బావమరిది కూడా కడారి మహేందర్ సహాయంతో బాత్రూంలో వేసి బయట నుండి గడియ పెట్టారు. మరుసటి రోజు ఉదయం చూడగా దెబ్బలకు తాళలేక రాజశేఖర్ కనుమూశాడు. మృతుని తండ్రి పెద్ది మల్లయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ సందీప్ తెలిపారు. జగిత్యాల జిల్లా కోడుమ్యాల మండలం పూడూరు గ్రామంలోని దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తిని కుటుంబ సభ్యులు తీవ్రంగా కొట్టి తీవ్రంగా హత్య చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఆ మృతుని కుటుంబ సభ్యులు అయితే తీవ్ర ఆందోళనకు దిగారు. ఎందుకంటే వాళ్ళు కొట్టి మా మనిషిని చంపేశారని బాత్రూంలో పెట్టి అలాగే కొట్టడం వల్లే అతను చనిపోయాడని చెప్పేసి పోలీస్ స్టేషన్ ఎదురుగా అయితే ధర్నా చేయడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.